ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయమందు దేవుని పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేయటం ముందుగా మరి మా యొక్క EPHPHTA ప్రార్థన మందిరం నుంచి జరుగుతున్నటువంటి ఈ యొక్క నూతనమైన వర్తమానాలను ప్రతి ఒక్కరూ కూడా విని ఆశీర్వదించబడాలంటే మా YouTube channel EPHPHTA Prayer Temple YouTube channel ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్ రూపంలో మీరు పొందాలంటే మా యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. దైవ వాక్యాన్ని వినండి, దేవుని ఆశీర్వాదాలను పొందండి. ఈ సమయమందు మరొకసారి మరి యొక్క వర్తమానంతో మీ ముందుకు రావడానికి ప్రభు సహాయం చేసి ఉన్నారు. దయచేసి దేవుని వాక్యాన్ని మీ అందరూ కూడా జాగ్రత్తగా విని దైవాశీర్వాదాలు పొందాలని మీ ప్రేమతో నేను తెలియజేస్తున్నాను. మన ధ్యానం నిమిత్తమే దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తనల గ్రంథము 14వ అధ్యాయం మొదటి వచనాన్ని సమయంలో మనం చదువుకుందాం. దేవుడు లేడు అని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు లేడు అని బుద్ధిహీనులు తమ హృదయాలలో అనుకుందురు. కొంతమంది అయితే దేవుడు లేడు అని వితండవాదాలు చేస్తారు. దేవుడుంటే మాకు ఒకసారి కనబడండి, కనబడమని చెప్పండి, అప్పుడు మేము దేవుణ్ణి నమ్ముకుంటాం చెప్పి హేళనకరమైనటువంటి మాటల్ని పలుకుతారు. ప్రియమైన వారులారా, దేవుడు సృష్టించినటువంటి సూర్యుని నువ్వు చూడలేవు, అలాంటిది దేవుణ్ణి చూచి నువ్వు బ్రతకగలవా? I'm asking you. కోటి కాంతుల తేజోమయుడైనటువంటి దేవుడు చేసినటువంటి సూర్యుణ్ణి నువ్వు చూడలేవు కదా, అలాంటిది దేవుణ్ణి చూచి నువ్వు బ్రతకగలవా? అడుగుతున్నా బుద్ధిహీనులు అడిగేటటువంటి ప్రశ్న, నీకు నిజంగా బుద్ధుందా? నీకు నిజంగా బుద్ధే కానుంటే దేవుణ్ణి చూస్తాను రమ్మని చెప్పు, అప్పుడు నేను దేవుణ్ణి నమ్ముకుంటా అని నువ్వు అంటావా? నీకు నిజంగా బుద్ధి ఉందా? ప్రియమైన వారులారా, ఓసారి ఏం జరిగిందో తెలుసా? మోషే కూడా ఇలాగే దేవుణ్ణి చూద్దాం అనుకున్నాడు. కానీ దేవుడు ఏం చేశాడో తెలుసా? తన చెయ్యిని అడ్డు పెట్టేశాడు. ఎందుకో తెలుసా? ప్రియమైన వారులారా, దేవుణ్ణి చూచి ఎవరు కూడా బ్రతకలేరు. దేవుడు చేసిన సూర్యుడినే నువ్వు చూడలేనప్పుడు అలాంటిది దేవుణ్ణి చూచి నువ్వు బ్రతకగలవా?
కాబట్టి బుద్ధిహీనుల వలె ఉండకండి. బుద్ధిహీనులు ఎలా ఉంటారో తెలుసా? మీకు ఉదాహరణ చెప్తాను, మీరు జాగ్రత్తగా వినండి. ఒక ఆయన ఇలాగే పని చేస్తూ పని చేస్తూ ఉంటున్న సమయంలో నేల మీద పాకురుతున్నటువంటి ఒక ఆనపకాయ, పెద్ద గుమ్మడికాయ ఆనపకాదు పాదులు కనిపించాయి. కనిపిస్తున్నప్పుడు ప్రియమైన వార్లరా, అతను అనుకున్నాడట, ఇదేంటిది, భూమి మీద పాకురుతున్నటువంటి వీటికి ఇంత పెద్ద పెద్ద కాయలు పెట్టాడే. పక్కనే ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టును చూసి ఎంత పెద్ద చెట్టుకి ఎంత చిన్న పళ్ళు పెట్టాడే, దేవుడికి బుద్ధి ఉందా, అసలు దేవుడు ఉన్నాడా అని చెప్పేసి అతను వేరే వ్యక్తితో సంభాషణ చేస్తున్నాడు. కొంత సమయం అయ్యింది. కొంత సమయం అయిన తర్వాత పనిచేసి అలసిపోయి ఆ యొక్క మర్రి చెట్టు కింద కూర్చుని తను తెచ్చుకున్నది తినేసి తిన్నగా చక్కగా మంచి గాలేస్తా ఉంటే ఆ చెట్టు కింద పడుకున్నాడు. పడుకుంటే కొంత సమయానికి పైనుంచి మర్రి చెట్టు పళ్ళన్నీ కూడా తన కడుపు మీద పడతా ఉన్నాయి పైనుంచి. అప్పుడు ఆ పడుతున్నటువంటి పైనుంచి పడుతున్నాయి కదా, అవి వచ్చి తన కడుపు మీద పడుతుంటే తనకి సుర్రుమని తగులుతా ఉంది. అప్పుడు ఆ చిన్న చిన్న దెబ్బలకి తనకి తెలివొచ్చి తను చూసుకుంటే తన కడుపు మీద ఇన్ని పళ్ళు పడున్నాయి. అప్పుడు ఆయన ఏం చేశాడో తెలుసా? పక్కన చూశాడు, చెట్టు మీదకు చూశాడు. పక్కన చూశాడు, చెట్టు మీదకు చూశాడు. దేవుడు ఉన్నాడు. హల్లెలూయా చెప్పండి, దేవునికి స్తోత్రం. ఒక సామాన్యమైన వ్యక్తి అప్పుడు బుద్ధి కలిగి బుద్ధి తెచ్చుకుని చెప్పినటువంటి మాట ఏంటో తెలుసా? దేవుడు ఉన్నాడు. దేవుడు లేకపోతే ఈ పెద్ద చెట్టుకే కానీ ఈ ఇంతింత కాయలు పెట్టుంటే, ఈ భూమి మీద ఆయన పెట్టింది ఈ చెట్లకే పెట్టుంటే ఒక్కటి పడి నా కడుపు మీద పడినా నేను చచ్చుండేవాడిని. దేవుడు ఏది చేసినా మంచే చేస్తాడు. ఆయన ఏది చేసినా మనం మేలుగే చేస్తాడు. ఈ రోజు చాలా మంది ఏం చేస్తున్నారు తెలుసా? బుద్ధిహీనులు. వారికి నిజంగా తెలివి లేదు, జ్ఞానం లేదు, దేవుడు లేడని వితండవాదాలు చేస్తా ఉన్నారు. ఈరోజు యేసయ్యను నమ్మకండి అని ఏం చేస్తున్నారు తెలుసా? ప్రచారాలు చేసేవారు వచ్చారు. ఈరోజు దేవాది దేవుని సేవను ఎవడూ ఆపలేడు.
ఆయన యొక్క పరిచర్యని ఎవడూ ఆపలేడు. నువ్వు ఎంత ఆపాలనుకుంటే అంత విస్తృతంగా దేవుని సువార్త ప్రకటించబడతాది. ఈరోజు దేవుని సేవకుల్ని ఎంతో మంది అడ్డుకొని వారిని కొడతా ఉన్నారు, వారిపై తిరుగుబాటు చేస్తా ఉన్నారు. కానీ ఎవడైతే తిరుగుబాటు చేశాడో, ఎవరైతే కొట్టారో, ఏదో ఒక రోజు ఆ వ్యక్తే దేవుని సేవ చేయడానికి ముందుకు వస్తాడు. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయాల్లో అనుకుంటే వారే చెడిపోతారు, అసహ్య కార్యాలు చేస్తారు, వారే చెడిపోతారు ఈ లోకంలో. ఇక నుంచైనా బుద్ధి తెచ్చుకొని జ్ఞానవంతుడిగా జీవించు, బుద్ధిమంతుడిగా జీవించు. ఎవరు దేవుడో, నిజ దేవుడు ఎవరో తెలుసుకో. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, నేడే రక్షణ దినము. రండి, యేసయ్య మాటలు వినండి, దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందండి, నరక శిక్షణ తప్పించుకోండి. బుద్ధి కలిగినటువంటి కుమారునిగా ఈ లోకంలో జీవించి దైవాశీర్వాదాలు పొందమని మీకు తెలియజేస్తూ ఉన్నాను ప్రియమైన వారులారా. అదే బైబిల్ గ్రంథం ఏం సెలవిస్తుందో తెలుసా? కీర్తనల గ్రంథము 14వ అధ్యాయం 2వ వచనంలో చూసినట్లయితే, వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలన చేస్తూ ఉన్నాడు. దేవుడు పరిశీలిస్తున్నాడు. కాబట్టి భక్తి కలిగి భయం కలిగి దేవాది దేవుణ్ణి మీరు ఆరాధించి ఆశీర్వాదాలు పొందాలని మీ అందరికీ తెలియజేస్తూ దేవుని మాటలు ముగిస్తున్నాను. దేవుడు దీవించుగాక. ఆమేన్.